శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. స్కాంద, పద్మ, నారద పురాణాలలో ప్రస్తావించబడిన కార్తికమాస వైశిష్ట్యం గురించి చెప్పే శ్లోకం మరియు దాని యొక్క తాత్పర్యము. న కార్తికసమో మాసః న దేవం కేశవాత్ పరం న చ వేద సమం శాస్త్రం న తీర్థం గంగాయాః సమం. తాత్పర్యము: ఈ శ్లోకంలో ముఖ్యంగా నాలుగు విషయాలకి అత్యున్నత స్థానం ఇవ్వబడింది. సంవత్సరంలో ఉన్న అన్ని మాసాలలో కార్తీక మాసానికి సమానమైన లేదా దానిని మించిన పవిత్రమైన మాసం మరొకటి లేదు. దేవతలలో శ్రీ మహావిష్ణువుని మించిన దేవుడు మరొకరు లేరు. శాస్త్రాలలో వేదాలకు సమానమైన ప్రామాణిక గ్రంథం మరొకటి లేదు. పుణ్యతీర్థాలలో గంగా నదికి సమానమైన పవిత్రమైన నది మరొకటి లేదు. ఇప్పుడు కార్తీక మాసానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో చెప్తాను. పౌర్ణమి రోజు ఏ నక్షత్రం ఉంటుందో ఆ నక్షత్రం పేరుతో ఆ మాసం పిలవబడుతుంది. అందుకని కృత్తిక పౌర్ణమి రోజు ఉండే మాసం కనుక కార్తీక మాసం అని పిలవబడుతుంది. ఈ శ్లోకంలో వ్యాకరణ విశేషాంశం కూడా ఉంటుంది. ఇక్కడ ఉపమాలంకారం ప్రయోగించబడింది. స్వస్తి.